Rajesh గారు నమస్తే సార్.
నమస్తే
సార్, మనకి తిరుపతి కొండ మీద విఐపి దర్శనాలను ఉంటాయి. అంటే వాళ్ళకి అన్నీ డైరెక్ట్గా రయ్యమని వెళ్ళిపోతారు అనమాట.
అవును
అలాగా రాజకీయ నాయకులకి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అనే ఒక ఫెసిలిటీ ఉంటుంది.
అవును.
మరీ ముఖ్యంగా క్యాబినెట్ హోదా ఉన్న వాళ్ళు
విఐపి దర్శనాల్లో కూడా ప్రోటోకాల్ దర్శనాలు ఉంటాయి.
ఆ ప్రోటోకాల్ దర్శనాలు కరెక్ట్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ కావాలి. డిప్లొమాటిక్ పాస్పోర్ట్ కావాలంటే క్యాబినెట్ హోదా కావాలి. అధికారంలో లేడు కదా, ప్రతిపక్ష హోదా కావాలి. ఇది వ్యవహారం. దేనికంట మీరే చెప్పాలి. అసలు ఈ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి అంటే దాని వెనకాల ఎందుకు కావాలి, దాని వెనకాల ఉన్న పెద్ద భారీ అంతర్జాతీయ కుట్ర ఏంటి, కొంచెం చెప్పండి సార్.
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విజయవాడ రెండోసారి వరద బాధితుల్ని పరామర్శకొచ్చిన రోజు చాలా సీరియస్ గా ముటముటలాడుతా ఒక రకమైన అసహనాన్ని వ్యక్తం చేస్తా ఆయన పర్యటించడం జరిగింది. అంటే మనకి చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, అంటే పెద్దల బలవంతంతో ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉంటాయో అటువంటి వాతావరణమే, అటువంటి హావభావాలే, అటువంటి స్పందనే ఆయన నుంచి వ్యక్తమవుతా ఉంది. నాకెందుకు వచ్చిన కర్మ, నన్ను ఓడించిన ప్రజలను నేను ఒకటికి రెండు సార్లు పదే పదే నేను పరామర్శ చేయటం ఏంటి, నేనేదో హ్యాపీగా నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి రిలాక్స్ అవుదామని అనుకుంటుంటే ఈ పాస్పోర్ట్ గొడవ ఒకటి తీసుకొచ్చి పెట్టి నా ప్రయాణానికి ఆటంకాలు కల్పించారు అని చెప్పని చిరుబుర్లాడతా ఆయన రెండోసారి ప్రశ్న అడ్రస్ చేసిన సందర్భంగా కూడా ఆయన హావభావాలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. అదే ఈ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ కానీ రద్దు అవ్వకుండా ఆయన ప్రయాణానికి ఆటంకాలు ఎదుర్కొని పరిస్థితి ఉండున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కూడా విజయవాడ పరామర్శకు వచ్చి ఉండేవాడు కాదు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎటు విదేశీ పర్యటన క్యాన్సిల్ అయింది కాబట్టి ఇక ఇప్పుడు ప్రజల మీద ప్రేమ, విజయవాడ మీద విపరీతమైన మమకారం, విజయవాడ ప్రజల క్షేమం పట్ల విపరీతమైన కన్సర్న్ వ్యక్తం చేస్తా గాలికి పోయిన పేలపిండి కృష్ణార్పణం లాగా ఇప్పుడు ఒకటికి రెండు సార్లు విజయవాడలో పర్యటించారు. అది కూడా చూసాం మనం. అంటే ఎంతటి స్థాయిలో ఆ ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంది, అంకిత భావం ఉంది, సేవానిరతి ప్రదర్శించారని చూసుకుంటే ఒక పెద్ద రాజకీయ పార్టీ, నిన్నటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన రాజకీయ పార్టీ, లక్షలాదిగా కార్యకర్తల బలం ఉన్న రాజకీయ పార్టీ, ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన నగరం, ఆ నగరంలో ఉన్న లక్షలాది మంది ప్రజలు వరద ముంపుకు గురయ్యి కష్టాల్లో ఉన్న సందర్భంలో కనీసం ఆ పార్టీ తరపున కానీ ఆ పార్టీ శ్రేణుల తరపున కానీ ఒక్క చిన్న సేవా కార్యక్రమం కూడా టేకప్ చేయకపోవటం అని అంటే సమాజం పట్ల వాళ్ళకి ఎంతటి బాధ్యత ఉందో మనకు చాలా స్పష్టంగా తేటతెల్లం అవుతానే ఉంది. ఇక్కడ ఇవన్నీ ఆయనకి పరిగణలో ఉన్నాయి కాబట్టి ఆయన మొదటి నుంచి కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే లేని ప్రతిపక్ష హోదా కల్పించమని చెప్పని స్పీకర్ కార్యాలయాన్ని ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశారు. గౌరవ హైకోర్టును కూడా అప్రోచ్ అయ్యారు. వాస్తవంగా అది స్పీకర్ గారి డిస్క్రిప్షన్, ఎవరిని ప్రతిపక్ష హోదా ఎవరికి కల్పించాలి అనేది స్పీకర్ గారికి ఉన్న విచక్షణ. అయినా సరే స్పీకర్ గారు కూడా స్థాయి లేనిదే, సంఖ్యాబలం లేనిదే ఎవరినైనా సరే ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టడానికి ఆస్కారం లేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థాయి హోదా కట్టబెట్టాలి అనేది ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారు. 2014 నుంచి 19 దాకా ఆయనకి ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పించారు. 2019 నుంచి 2024 దాకా ఈ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రిత్వం కట్టబెట్టారు. 2024 ఎన్నికల్లో అటు ప్రతిపక్ష హోదా ఇటు ముఖ్యమంత్రి పదవి కాకుండా కేవలం పులివెందుల ఎమ్మెల్యేకి పరిమితం చేశారు. ఎప్పుడైతే ఆయనకి ఆ ప్రోటోకాల్ హోదా లేదో సహజంగానే అప్పటి వరకు ఆయన అనుభవిస్తూ వచ్చిన ఆయనకి అందుబాటులో ఉన్న డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయింది. ఆ రద్దయిన నేపథ్యంలో ఆయన కోర్టు నుంచి అనుమతి తీసుకునే ముందు, అంటే 3వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు విదేశీ పర్యటనకి సిబిఐ కోర్టు నుంచి అనుమతి తీసుకునే ముందు ఈ పాస్పోర్ట్ల గురించి పెద్దగా అవగాహన లేదనుకుంటా. కానీ ఎప్పుడైతే కోర్టు నుంచి అనుమతి వచ్చి ప్రయాణ ఏర్పాట్లు మొదలు పెట్టుకోగానే అప్పుడు ఈ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయిన అంశం, ఇమ్మీడియట్ గా వేరే పాస్పోర్ట్ కోసం, అంటే రెగ్యులర్ పాస్పోర్ట్ కోసం కోర్టుని అప్రోచ్ అవ్వాల్సిన పరిస్థితులు ఆయన కళ్ళ ముందుకు వచ్చింది. పాస్పోర్ట్ కార్యాలయాన్ని సంప్రదిస్తే మీరు ముందు కోర్టు నుంచి అనుమతి తీసుకోమని చెప్పారు, ఎన్ఓసి తీసుకోమని చెప్పారు. పైగా మీకు పబ్లిక్ రిప్రజెంటేటివ్ కోర్టు ఉంటుంది, ఆ కోర్టులో ఈయన ఒక కేసు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ ఉన్న నేపథ్యంలో ఆ కోర్టు నుంచి ఎన్ఓసి తీసుకోమని చెప్పారు. తీసుకోమని చెప్తే ఆ కోర్టు వాళ్ళు మీరు సుదీర్ఘకాలం విచారణకు సహకరించట్లేదు, మీరు న్యాయస్థానాల ఆదేశాలు పాటించట్లేదు కాబట్టి మీకు 5 సంవత్సరాల పాటు పాస్పోర్ట్ ఇవ్వడానికి మేము ఆమోదం తెలపట్లేదు, 1 సంవత్సరానికి పాస్పోర్ట్ ఇష్యూ చేయమని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ముందు 1 సంవత్సరం వెసులుబాటుతో పాస్పోర్ట్ అవైలబుల్ చేసుకోవచ్చు. పాస్పోర్ట్ పొందిన తర్వాత నేను నా నడవడిక నేను చాలా అనుకూలంగానే ఉన్నాను, రూల్ ఆఫ్ లా కట్టుబడి ఉంటున్నాను, న్యాయస్థానాన్ని గౌరవిస్తున్నా, న్యాయస్థానం ఆదేశాలను పాటిస్తున్నా, కాబట్టి ఈ 1 year తర్వాత మళ్ళీ ఎక్స్టెండ్ చేయమని చెప్పని అప్పుడు న్యాయస్థానాన్ని అప్రోచ్ అవ్వచ్చు. కానీ నేను 5 సంవత్సరాలు అడిగితే నాకు 1 సంవత్సరమే ఇస్తారా, ఈ న్యాయస్థానం ఎంత, దీని తాహత ఎంత అని చెప్పని ఈయనకు ఒక పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని చెప్పని మొన్నటి వరకు మంది సొమ్ము తిన్న అడిషనల్ అడ్వకేట్ జనరల్, ఇవాళ వైసీపీ ప్రధాన కార్యదర్శి, ఆయన్ని పెట్టి గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. అంటే ప్రజాప్రతినిధుల న్యాయస్థానాన్ని తప్పుపడుతున్నారు. అక్కడికి వెళ్ళి న్యాయస్థానం పరిధి దాటింది అని చెప్పని వ్యాఖ్యానిస్తున్నారు. న్యాయస్థానం పరిధి దాట్ల, న్యాయస్థానాన్ని ధిక్కరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరాల తరబడి న్యాయస్థానాల ఉనికిని గౌరవించట్లేదు. ఆయన న్యాయస్థానాలు ఇచ్చిన ఆదేశాలను ఆయన పాటించట్లా. 3500 సార్లు న్యాయస్థానం ఆదేశాన్ని తుంగలో దొక్కి కోర్టు నుంచి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపులు పొందుతా వచ్చారు. అదే సందర్భంలో ఎన్ఐఏ కోర్టు కోడికత్తి కేసు విషయంలో బాధితుడిగా మీ వాంగ్మూలం నమోదు చేయడానికి రమ్మని ఎన్నిసార్లు సమన్లు జారీ చేసినా ఆయన కోర్టుకి హాజరు కాని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయస్థానాల పట్ల గౌరవం లేదు, న్యాయస్థానాల ఉనికిని గుర్తించడం లేదు తప్ప న్యాయస్థానాలు ఎప్పుడు పరిధి దాట్లా. ఇవాళ అదే ఈ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఇష్యూని కనుక తలెత్తకుండా ఉండున్నట్టయితే ప్రజలు వరదల్లో, అంటే వైసీపీ సోషల్ మీడియా ద్వారా కొన్ని మార్ఫింగ్ ఫోటోలు సర్క్యులేట్ చేస్తా ఉన్నారు. బంగ్లాదేశ్ లో వచ్చిన వరదల్ని ఫోటోల్ని తీసుకొచ్చి విజయవాడ బుడమేరు ద్వారా వచ్చిన వరదలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే అంతటి స్థాయి వరద వచ్చి బంగ్లాదేశ్ లో ప్రజలు విలవెల్లాడినట్టుగానే విజయవాడ ప్రజలు విలవెల్లాడుతున్నా కూడా ఈయనకి ఆ పాస్పోర్ట్ ఇష్యూని అరైజ్ అవ్వకుండా ఉన్నట్టయితే ఈ పాటికి యూకేలో ఉండుండేవాడు. ఎందుకంటే ఆయన పూర్వ నేపథ్యం కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఆయన సొంత జిల్లా కడప జిల్లాలో 2021 నవంబర్ 19వ తారీఖు అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయితే డిసెంబర్ 2వ తారీఖు 13 రోజుల తర్వాత తీరిక అయిన పరామర్శకు వెళ్ళటం జరిగింది. అదే పక్కనే ఉన్న తిరుపతి పార్లమెంట్ సభ్యుడు బల్లి దుర్గాప్రసాదరావు గారు కరోనా సందర్భంగా చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సమయం దొరకల. తర్వాత ఎన్నో సందర్భాలు చూసాం మనం. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్న రోజున హుదూద్ తుఫాన్ వస్తుంటే సహజంగా లీడర్ ఆఫ్ the opposition అంటే సీఎం ఇన్ వెయిటింగ్ అంటాం మనం. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి కోసం తాపత్రయపడుతున్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాష్ట్రంలో ఒక ప్రధాన నగరాన్ని హుదూద్ అనే తుఫాను తాకిడికి కకావికలు అవుతున్న సందర్భంగా ఫ్యామిలీ తోటి నా అవెంజర్స్ సినిమా చూస్తా ఉన్నాడు హైదరాబాద్ లో. అంటే ప్రజల కష్టాలు కడగండ్ల కన్నా కూడా ఆయన విలాసాలకే ఆయన ప్రాధాన్యత ఇస్తూ వచ్చారనేది మొదటి నుంచి మనకు అందరికీ తెలిసిన అంశమే. ఇప్పుడు ఎప్పుడైతే ఈ పాస్పోర్ట్ ఇష్యూ బయటకు వచ్చిందో, ఆయన ప్రయాణానికి ఆటంకం ఎదురైందో, న్యాయస్థానం కఠినతరమైన ఆంక్షలు ఆయన మీద విధించడానికి సిద్ధపడతా ఉందో ఇక ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ వస్తా ఉంది. ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తాన్ని రెండోసారి పర్యటనకు వచ్చిన సందర్భంగా Chandrababu naidu గారి మీద, Telugu desam Party మీద, ప్రభుత్వం మీద అబోధ కల్పనలతోటి, మసిబూసి మారేడుకాయ చేసే విమర్శలతోటి ప్రజలలో విషనింపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళ బాధితులకి ఒక స్పష్టత ఉంది, ఎవరి నిర్వాకం వల్ల ఈ పరిస్థితి దాపురించింది, ఎవరి వాళ్ళ వాళ్ళ కష్టకాలంలో అండగా నిలబడ్డారనే స్పష్టత ప్రజలకు ఉంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారైనా, ఆయన మంత్రివర్గ, ఆనాటి మంత్రివర్గ సహచరులైనా వాళ్ళు చేసే కువిమర్శలను పట్టించుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరనేది వాస్తవం.
సార్, ఇది డిప్లొమాటిక్ ప్రొటెక్షన్ ఉంటే ఆయన ఎక్కడా కూడా ఎయిర్పోర్ట్లో డిప్లొమాటిక్ ఛానల్స్లో వెళ్ళిపోవచ్చు, బ్యాగులు అవి సెర్చ్ చేయరు. ప్లస్ రెండవది ఇమ్యూనిటీ కూడా ఉంటుంది అంటారు కదా, గబాలను ఏదైనా అరెస్టులు కూడా అవి కూడా చేయరు. అంటే జగన్ గారు దేనికి అంటే అధికారంలో ఉంటే సరే ముఖ్యమంత్రి హోదా, ప్రతిపక్ష నేతగా ఉండి ఒకవేళ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ వస్తే ఆయన ఈ ప్రొటెక్షన్ అంతా దేనికి, ఆయనకి డైరెక్ట్ ఛానల్ అంతా దేనికి, సామాన్యుడిలాగా లైన్లో నుంచి వెళ్ళలేడా అంటే ఎలా అనుకోవాలి?
నేను ఒకసారి 2007లో ఢిల్లీ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్ 2007 కాదు 2009 తర్వాత వైజాగ్ వెళ్ళడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ క్యూలో నిలబడితే నా ముందున్న వ్యక్తి నాటి శాసనసభ్యులు, లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు. మరి ఇటువంటి తర్వాత మనం చాలా సందర్భాల్లో చూసాం, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసిన అశోక్ గజపతిరాజు గారు ఆయన ఏ ప్రోటోకాల్స్ వినియోగించుకోకుండా సామాన్యుడిలాగా తన బ్యాగ్ తానే మోసుకుంటా క్యూలో నిలబడి వెళ్ళిపోయేవారు. ఆ స్థాయి నాయకులను చూసాం మనం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేని హోదా, లేని మర్యాదలు, లేని ప్రివిలేజెస్ కావాలి. కాబట్టి ఈ అడిషనల్ ప్రివిలేజెస్ దక్కించుకోవటం కోసం నాకు కేబినెట్ హోదా కావాలి, దానికోసం ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి. ఆ దక్కిన హోదా వల్ల ఎయిర్పోర్ట్లో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే అడిషనల్ ప్రివిలేజెస్ తోటి ఈ ప్రోటోకాల్స్ ని వినియోగించుకొని ఆయన బ్యాగేజ్ స్క్రీనింగ్ అవ్వకూడదు. మరి ఎందుకు స్క్రీనింగ్ అవ్వకూడదు, ఏంటి అందులో ఉన్న మతలబ్ ఏంటి, ఆయన ఎక్కడికి పర్యటిస్తా ఉన్నారు, ఏ ఉద్దేశంతో పర్యటిస్తా ఉన్నారు, ఇప్పటి వరకు ప్రతిదీ రహస్యమే. దావోస్ పర్యటనకని వెళ్ళి యూకేకి వెళ్ళారు అని చెప్పని వార్తలు విన్నాం మనం. కొన్ని సందర్భాల్లో ఆయన పర్యటనలు రహస్యంగా ఉంచబడతా ఉన్నాయి. ఆయన ఎవరెవరిని కలుస్తున్నారు అనేది కూడా రహస్యంగా ఉంచబడతా ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, ప్రజల సొమ్ముతో పర్యటన చేస్తున్న వాళ్ళు, ప్రజలకు జవాబుదారీగా ఉండి తీరాల్సిన ఆనాడు పాలకులుగా అయినా ఈ రోజు ఆయనకు ఒకవేళ రేపు ఏదైనా ఒక ప్రోటోకాల్ దక్కినా సరే ఖచ్చితంగా సమాజానికి, చట్టానికి లైబుల్ వాళ్ళు, ప్రజలకు లైబుల్. మేమేదో అతీతులం అని చెప్పని ఈ రకంగా బ్యాగేజ్ స్క్రీనింగ్ జరగకుండా ఈ రకమైన అడిషనల్ ప్రివిలేజెస్ కోసం తాపత్రయపడుతున్న తీరు చూస్తేనే ఎప్పుడైతే ఆ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దు అయిపోయిందో ఆయనకి ఎక్కలేని ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తా ఉంది.
రైట్, చూద్దాం సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారి ఏదో అంటారు కదా, దాస్తే దాగదులే అని, మొత్తానికి ఇదన్నమాట సంగతి. చూద్దాం మరి ప్రజలు ఎలా దీన్ని స్వీకరిస్తారు అనేది ఆసక్తికరం. ధన్యవాదాలు.